ఇక కవితక్క మొత్తానికైతే ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మకు సిద్దిపేట చింతమ చింతమడకకు వస్తుంది. కవితక్కకు ఎంగిలి పూల బతుకమ్మ బతుకమ్మ శుభాకాంక్షలు చెప్తూ కవితక్క న్యూసే ఉంది ఇప్పుడు. టచ్లో బీఆర్ఎస్ నేతలట. టచ్ అంటే తను కనుసాయ సైగల్లోనే బీఆర్ఎస్ నేతలు ఉన్నారట. జర బీఆర్ఎస్ నేతలు జర జాగ్రత్త, కవితక్కతో జర జాగ్రత్తగా ఉండండి చాలా. ఎందుకంటే మళ్ళా మాజీ సీఎం కూతురు కవితక్కకు కూడా మంచి ప్రజ్ఞ ఉంది, మంచి తెలివితేటలు ఉన్నాయి, వాగ్దాటి కూడా ఉంది, కలకపోయే గుణం కూడా ఉంది. మరి సిద్దిపేట ఆడబిడ్డ, మరి జర జాగ్రత్త. ఆ జాబితా చాలా పెద్దది. కొత్త పార్టీపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. తండ్రి పార్టీ నుంచి సస్పెండ్ అయిన మొదటి కూతుర్ని నేనే అని చెప్తాంది. తండ్రి పార్టీ నుంచి సస్పెండ్ అయిన మొట్టమొదటి కూతురు ఎవరయ్యా అంటే నేనే అని కవిత గారు చెప్పడం కూడా జరిగింది. హరీష్ రావుపై కాళేశ్వరం అంశంలో తప్ప వేరే కోపం లేదట. harish rao మీద ఎలాంటి కోపం లేదట. కేవలం కాళేశ్వరం అవినీతి పైన మాత్రమే ఆయన మీద నాకు బాగా కోపం ఉన్నది, మిగతా విషయంలో ఎక్కడ కూడా కోపం లేదని చెప్పేసి అంటుంది. కర్ణాటక ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచ పెంచకుండా సీఎం రేవంత్ చూడాలి చూడాలి మరి చూస్తాడు ఎందుకు చూడరు కానీ ఓకే. లేదంటే సుప్రీంకోర్టు ఆశ్రయిస్తాం. మీడియాతో చిట్ చాట్లో జాగృతి రాష్ట్ర అధ్యక్షురాలు కవిత. ఆల్మట్టి డ్యామ్ పెరిగితే చాలా ఇబ్బందే, ఈ వీళ్ళకనే కాదు ఎవరికనే కూడా ఇబ్బందే. ఎంత కాదనుకున్నా ఏదేమనుకున్నా కానీ ఇబ్బందే కాదని ఎవరన్నారు కానీ చూద్దాం మరి ఎంతవరకు వస్తుంది మరి ఏంది అనేది. ఇక మొత్తానికైతే బీఆర్ఎస్ పదవిని పదవి నాకొద్దు అని కూడా గట్టిగానే చెప్తుంది కవితక్క. ఒకసారి వార్త మనం క్షుణ్ణంగా చదువుదాం. రాజకీయాల్లో ఎవరు స్పేస్ ఎవరని ఎవరని తొక్కుకుంటూ వెళ్ళాల్సిందే అని చూడండి. రాజకీయాల్లో ఎవరు సేఫ్ ఇవ్వరని తొక్కుకుంటూ వెళ్ళాల్సిందే అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అన్నారు. కాంగ్రెస్ పార్టీలో చేరే ఆలోచన తనకు లేదని, కాంగ్రెస్ పెద్దలు ఎవరు తనకు ఫోన్ చేయలేదని స్పష్టం చేశారు. తాను కాంగ్రెస్లో ఎవరిని అప్రోచ్ కాలేదని క్లారిటీ ఇచ్చారు. తనతో టచ్లో ఉన్న బీఆర్ఎస్ నేతల లిస్టు చాలా పెద్దదని వెల్లడించారు. కొత్త పార్టీ పెట్టే పెట్టాలా లేదా అనే దానిపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు. హైదరాబాద్లోని జాగృతి కార్యాలయంలో మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. cm revanth reddy పదే పదే తన పేరును ఎందుకు తీసుకు తీసుకొస్తున్నారో తెలియలేదని, సీఎం కాంగ్రెస్ నుంచి బయటికి పోతా పోతాడేమో అనే సందేహం వ్యక్తం చేశారు. బీసీల ఇష్యూ తన మనసు దగ్గరగా అనిపించిందన్నారు. తండ్రి పార్టీ నుంచి సస్పెండ్ అయిన మొదటి కూతుర్ని తననేనని అని అనడం కూడా చెప్పడం కూడా జరిగింది. harish rao మీద నాకు ఎలాంటి కోపం లేదు. కాళేశ్వరం యొక్క కమిషను, కాళేశ్వరం అవినీతిపైనే తన మీద కోపం ఉంది కానీ వ్యక్తిగతంగా తన మీద ఎలాంటి కోపం లేదని కూడా చెప్పింది. బీఆర్ఎస్ పదవి నాకొద్దు, బీఆర్ఎస్ ఇచ్చిన పదవి తనకు వద్దని స్పీకర్ ఫార్మేట్లోనే రాజీనామా చేశానని ఎమ్మెల్సీ కవిత క్లారిటీ ఇచ్చారు. మండలి చైర్మన్ ఆలస్యం చే చేస్తుందన్నారు. మళ్ళీ రాజీనామా ఇస్తానని చెప్పుకొచ్చారు. సొంతూరు నుంచి ఆహ్వానం వచ్చింది, అందుకే ఎంగిలిపూల బతుకమ్మకు నేను సిద్దిపేటకు వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొంటాను. సిద్దిపేట చింతమడకలో ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి కూడా పుట్టాడు, మా తండ్రి గారు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అక్కడ నాకు చాలా అనుభూతులు ఉన్నాయి చింతమడక నుంచి. అక్కడ అక్కడ గ్రామ మహిళలు నన్ను ఆహ్వానిస్తేనే నేను అక్కడికి వెళ్తున్నాను. ఏదైతే ఏంది, సిద్దిపేటలో కూడా కవితక్కకు విశేషమైనటువంటి ఫ్లెక్సులతోని చాలామంది అభిమానులు కూడా తన యొక్క వాహనం యొక్క ఎంట్రీతోని కూడా ఎంతో ఆహ్వానం పలుకుతూ స్వా సాధారణంగా ఆహ్వానించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే కవితక్క ఎవరు? సిద్దిపేట ఆడబిడ్డ. ఆ మాత్రం గౌరవ మర్యాదలు ఉండయా సిద్దిపేటలో? హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కవితక్కకు సిద్దిపేట పరిసర ప్రాంతానికి కూడా బతుకమ్మ కవితక్క రాకతోని ఎంగిలిపూల బతుకమ్మ మరింత పెరిగే అవకాశం కూడా ఉంది. ఓకే.